Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి ఎస్టి మోర్చా పట్టణ అధ్యక్షురాలిగా ఎరికల ఆదినారాయణ. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. భారతీయ జనతా పార్టీ బలోపేతం దిశగా ఎస్టీ మోర్చా పట్టణ అధ్యక్షులుగా ఎరికల ఆదినారాయణ బుధవారం పట్టణ అధ్యక్షులు బీసీ వెంకప్ప నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిసాన్ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి, జిల్లా కార్యదర్శి బలక నారాయణరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగేపల్లి లక్ష్మయ్య, ఓబీసీ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు మాణిక్యం రొయ్యల నారాయణ, పట్టణ ఉపాధ్యక్షులు వై రాజశేఖర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శులు నూర్ హసన్ బాషా మరియు సి ప్రేమ్ కుమార్, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు కందుల హేమలత, మాజీ జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాస్, మాజీ పట్టణ అధ్యక్షులు మూలింటి బాలకృష్ణ, మాజీ యువమోర్చా పట్టణ అధ్యక్షుడు జనార్దన్, స్టేట్ కౌన్సిల్ మాజీ సభ్యులు రంగరాజు పవన్ కుమార్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ గుత్తి పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నందు ఎస్టీ మోర్చా అధ్యక్షునిగా ఆదినారాయణ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆదేశాల మేరకు, కొనకొండ్ల రాజేష్ ఆదేశాల మేరకు పార్టీ బలోపేత దిశగా గుత్తి పట్టణంలో రాబోయే ఎలక్షన్లో కూడా ప్రతి ఏరియాలో కూడా మనం పోటీ చేసేదానికి సిద్ధంగా ఉండాలని కోరుతూ పార్టీ బలోపేత దిశగా తీసుకురావాలని గుత్తి పట్టణ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి చేయాలని చేస్తూ ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి.
బీజేపీ పార్టీ పెద్దలందరికీ గుత్తి పట్టణం ఎస్టీ మోర్చా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, నితిన్ గారి నాయకత్వం, బివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, కొనకొండ రాజేష్ గారి నాయకత్వం, బీసీ వెంకప్ప గారి నాయకత్వం, బీజేపీ నాయకుల నాయకత్వం. ఈరోజు భోగి సందర్భంగా ప్రతి ఇంట మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఇంట భోగ భాగ్యాలు కలగాలని, రేపటి సంక్రాంతి సంబరాలు సంతోషంగా జరుపుకోవాలని, ఎల్లుండి కనుమ సందర్భంగా ప్రతి ఇంట వారి వృత్తి నైపుణ్యాలు కలకలలాడాలని అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎస్టీ పట్టణ మోర్చా అధ్యక్షుడుగా ఆదినారాయణకి నియామక పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆదినారాయణ గారు మన ఎస్టీ మోర్చాని కమిటీ వేసి బలపరిచి పార్టీని బలోపేతం చేయాలని తెలియజేస్తూ, అదేవిధంగా మన బీసీ వెంకప్ప గారు మొత్తం మోర్చా కమిటీలు పట్టణ కమిటీ వేసినందుకు మన పార్టీ జనతా పార్టీ నాయకులు సహకరించిన అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, నితిన్ గారి నాయకత్వం, బివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, కొనకొండ రాజేష్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భోగి పండగ సందర్భంగా ఈరోజు బీజేపీ పార్టీ గుత్తి పట్టణ ఆధ్వర్యంలో మోర్చా అధ్యక్షులుగా, ఎస్టీ మోర్చా అధ్యక్షులుగా వై ఆదినారాయణ గారిని నియామకం నిర్మించడం జరిగింది. వారు పార్టీలో అనేక సంవత్సరాల నుంచి పార్టీని విశ్వసించి పార్టీ సిద్ధాంతాలకి అనుగుణంగా కార్యక్రమాలలో పాల్గొంటూ పార్టీ బలోపేతం చాలా కృషి చేశారని జిల్లా అధ్యక్షుడు రాజేష్ గారి ఆదేశాలతో పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప గారు ఈరోజు ఆయన్ని ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్లకు కూడా తన వంతు కృషి చేసి పార్టీ బలోపేతానికి ఆయన తన వంతు కృషి చేస్తాడని ఆశిస్తూ, ఇప్పుడు మన గుత్తి పట్టణంలో అన్ని మోర్చాలు బలంగా బలోపేతం చేస్తున్నారు. గుత్తి పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో మహిళా మోర్చా అయితేనేమి, మైనార్టీ మోర్చా అధ్యక్షులైతేనేమి, ఓబీసీ మోర్చా అధ్యక్షులైతేనేమి, అలాగే యువ మోర్చా అధ్యక్షుడు కానీ, ఇప్పుడు ఈరోజు నియమించిన ఎస్టీ మోర్చా కానీ, ఇంకా ఎస్సీ మోర్చా కానీ అన్ని మోర్చాలు కూడా బలోపేతం అవుతున్నాయి పట్టణంలో. రాబోయే కాలంలో అన్ని మోర్చాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక భారీ బహిరంగ సభ అనేక మంది వందల మంది కార్యకర్తలతో కార్యక్రమం చేయాలని బీజేపీ పార్టీ గుత్తి శాఖ ఆలోచన చేస్తుంది. భారత్ మాతా కే.
ఎంతో శుభదినము. ఎందుకంటే మనము ఎస్టీ మోర్చా మండల టౌన్ అధ్యక్షునిగా వై ఆదినారాయణ గారిని నియమించుకోవడం జరిగింది.
అయితే ఈ రోజు నుంచి ఆయన తన వంతు బాధ్యతగా ఈ యొక్క పదవికి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో దీంట్లో చేరడం జరిగింది. ఈ రోజు నుంచి ఆయన ప్రతి ఇంటికి ఎస్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎంతో అణగారిపోయి వెనకబడిపోయారు. మనం ఏ ఉద్దేశంతో ఈ యొక్క పదవిని అలంకరించాం, ఏ ఉద్దేశంతో ముందుకెళ్ళాలి, మన ఎస్టీ మోర్చాని ఏ విధంగా అభివృద్ధి దశలోకి తీసుకుపోవాలి, ఇప్పుడు టౌన్ మూవ్మెంట్తో మొదలై రాష్ట్ర స్థాయి వరకు, స్టేట్ స్థాయి వరకు కూడా వెళ్ళే విధంగా ఆయన కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ఎస్టీ యొక్క ఇది చాలా వెనుకబడింది. రాజకీయ రంగంలో వెనుకున్నారు, ఫైనాన్షియల్గా వెనుకున్నారు, ఆర్థికంగానూ వెనుకున్నారు, తర్వాత అన్ని రంగాల్లోనూ వెనుకున్నారు. వాళ్ళని పైకి తీసుకోవాలా, మా యొక్క మతస్థులందరినీ ఒక పద్ధతిలో ఈరోజు అగ్ర కులాలే ఉండే అనేటువంటివి కొన్ని మాత్రము పరిపాలిస్తున్నాయి. ఎంత అవకాశాలు కల్పించినా మొత్తానికి ఎవరు చేరుకుంటారంటే అగ్ర కులాల వాళ్ళు. ఈ ఎస్టీ వాళ్ళు కూడా అక్కడక్కడ ఒక లీడర్ ఎదగాలంటే ఆయన అటువంటి మనసులో పెట్టుకొని తన ఎస్టీ మోర్చా ఉండేటువంటి వ్యక్తులందరితోనూ, అక్క చెల్లెలతోనూ, అన్నదమ్ములతోనూ, బంధువులతోనూ, తోటి ఉండేటువంటి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరితోనూ కమిట్మెంట్ పెట్టుకొని తన యొక్క మోర్చాని ఉన్నత స్థాయికి తీసుకుని అతను ఇంకా మంచి మంచి పదవులు పొందుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గుత్తి మండల టౌన్ అధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.